ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఏం చేస్తున్నావు చెప్పు.
దేవుడికి ఎంతో ఇష్టమైన మోదక్ చేస్తున్నాం, మోదకులు. సో దానికి కొంచెం 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకుందాం. పన్నీర్ అండ్ కేసర్ మిల్క్. మీరు స్టార్ట్ కంటిన్యూ చేసుకోండి. సో పన్నీర్తో పాటు మనం కేసర్ మిల్క్ యాడ్ చేస్తాము. నేను కేసర్ ఆల్రెడీ వేసాను, కొంచెం పాలు ఎక్స్ట్రా పడతాయని ఇంకొకసారి రౌండ్ వేస్తున్నా. వేసుకుందాం. దీనిలోకి మనం ఇందాక చేసుకున్న పేస్ట్ వేద్దాం. సో దీనిలో ఒక 2 to 3 tablespoons of sugar add చేద్దాం. ఈ కన్సిస్టెన్సీ రావడానికి మనం సపోజ్ ఒక 250 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నామంటే అదే సేమ్ క్వాంటిటీతో మనం మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఫైనల్ కన్సిస్టెన్సీ ఇలా వచ్చాక మనం మోల్డ్ చేసుకోవచ్చు. సో ఇవి డ్రై ఫ్రూట్స్ మనం ఇలా కట్ చేసుకున్నాము. సో నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ కూడా మొత్తం యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలా ప్రెస్ చేసుకుంటే షేప్ తెలుస్తుంది కొంచెం.
ఏదో ఓపెన్ చేయి.
ఉండు, ఎక్సైటెడ్. మోదక్ బాగుందా? దేవుడు చూస్తే దేవుడు టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉంటుంది. ప్లేట్ బనానా లీఫ్ మీద పెడదామా?
మిల్క్ పౌడర్ వేసావు కదా, అది స్పాచులతో నాన్ స్టాప్గా తిప్పాలి.
ఓకే.
నువ్వు తిప్పకపోయేసరికి ఈ మధ్య మధ్యలో కనిపిస్తున్నాయి.
I think paneer కూడా ఒకటి నలగలే అంతే. అది కూడా
నేను మిక్సీకి మంచిగా ఏమంటేనే నువ్వే చెప్పావు అలా కాదు ఇలా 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 అని.
టేస్ట్ బాగుంటుంది.
చెప్పాలి, వినాలి చెప్పిన మాట.
సో దేవుడికి ఇష్టమైన మోదకులు రెడీ.